సునీత, సునీత. P Sunitha, B కాదు, P, P, P. 76. ఏ మళ్ళీ వేరేటోళ్ళు పోతే అది 76. ఇక్కడ వచ్చినారా? 768.
ఆడవాళ్ళు నీట్గా రావద్దు. మా మేడం ఆమె. మా మేడం.
తోటకూర వజ్రేష్ యాదవ్ అన్న చేతుల మీదుగా, అదేవిధంగా ఫెడరేషన్ అధ్యక్షులు చెంచల్ నరసింహరావు గారిని మాజీ
చాలా సంతోషం. మెడికల్ క్యాంప్ ద్వారా పేద ప్రజలకు ఉండేటువంటి రుగ్మతలను బాగు చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రధానంగా అంబేద్కర్ నగర్ కానీ, దేవేంద్ర నగర్ కానీ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏర్పాటు చేసినందుకు చాలామంది పేదవాళ్ళు వచ్చి వాళ్ళకు ఉండేటువంటి అవస్థలను మరి డెంటలే కానివ్వండి, ఐ క్యాంపే కానీ, జనరల్ చెకపే కానీ, ఇతరత్ర ఏ రుగ్మతలు ఉన్నా బాగు చేసుకోవడానికి అవకాశం కలిగజేసినటువంటి వారికి ఎల్లప్పుడూ భగవంతుడు సహకరించాలని కోరుకుంటూ, ఇలాంటి క్యాంపులు ఇంకా చాలా ఏర్పాటు చేయవలసిందిగా కూడా కోరుకుంటూ సెలవు.
రాపోలు సందీప్ గారి జ్ఞాపకార్థం వాళ్ళ నాన్నగారు రాపోలు రాములు గారు, మా చెల్లె రాపోలు సువర్ణ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, అదే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విశేష అతిథిగా వచ్చినటువంటి హరివర్ధన్ రెడ్డి గారికి, మిగతా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి మా కార్పొరేటర్లు, మా నరసింహారెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమం చక్కటి కార్యక్రమం. సందీప్ లేని లోటును మేము ఎవరు కూడా తీర్చలేము రాపోలు రాములు గారి కుటుంబానికి.
ఆ బాబు పేరు మీద ఈ కార్యక్రమాలు ఎన్నో స్వచ్ఛందంగా ప్రతి సంవత్సరం కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ జ్ఞాపకార్థమే ఈరోజు అంబేద్కర్ నగర్ చౌరస్తాలో ఇక్కడ ఉన్నటువంటి వీకర్ సెక్షన్లలో ఇంద్రనగర్ కానీ, దేవేంద్ర నగర్ కానీ, రాజీవ్ నగర్ కానీ, అంబేద్కర్ నగర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అంతా కూడా సమ్ము చాలా వీకర్ సెక్షన్ వల్ల ఇలాంటి కార్యక్రమాలు పెట్టాలన్న ఆలోచన ఆయన ద్వారానే ఈ గ్రామంలో, ఈ మున్సిపాలిటీలో, వేరే వేరే ప్రాంతాలలో కూడా రాపోలు రాము గారు, మా చెల్లె సువర్ణ గారు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళమందరం అండగా ఉంటాం. ఇలాంటి కార్యక్రమాలు చేయాలన్న థాటు అందరు కూడా రావాలి. నిత్యము ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మొన్ననే మేము చెన్నిచెల్ల రాసాల మల్లేష్ యాదవ్ గారు చనిపోయినప్పుడు అక్కడ కూడా ఈ కార్యక్రమం చేసి ఒక దాదాపు ఒక 150 మందితోని రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినాం. మరి ఈరోజు అన్ని వ్యాధులకు కూడా చెకప్ చేయడానికి వచ్చినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇలాంటి కార్యక్రమాలు ముందు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ వారి
సందీప్ జ్ఞాపకార్థం రాపోలు రాములు గారు, రాపోలు సువర్ణ గారు, మరి ఆ బాబు లేకపోయినా ఆ బాబు జ్ఞాపకార్థం పేద ప్రజలకు ఇలాంటి మెగా మెడికల్ క్యాంపుల ద్వారా ప్రజలకు సేవ చేస్తూ ఆ బాబు స్మరించుకుంటున్నటువంటి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి నాటి ఈ కార్యక్రమానికి పెద్దలు సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పిసిసి మా జంగయ్య యాదవ్ గారు, బోడుప్పల్ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు మరి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క లయన్స్ క్లబ్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ఎక్కడ పిలిచినా కూడా పేద ప్రజలకి ఏ నాయకుడు సేవ చేస్తాడని ఒక పిలిపిస్తే వాళ్ళ యొక్క పెద్ద పెద్ద క్యాంపులు, మెడికల్ క్యాంపులు కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఉచితంగా కూడా మందులు ఇచ్చేటువంటి పరిస్థితి లయన్స్ క్లబ్ ద్వారా పేదలకు చాలా సేవ చేస్తూ ఉన్నారు. నేను కూడా గత 30 సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ ద్వారా మెడికల్ క్యాంపులు కానీ, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ చాలా పెద్ద ఎత్తున చేసినాం. వాళ్ళందరితో మాకు కూడా అవినాభావ సంబంధం ఉంది. ముఖ్యంగా రాపోలు రాములు గారు ఆయనకు బాబు లేనటువంటి లోటును ఈ పేద ప్రజల ద్వారా తీర్చుకుంటున్నందుకు వాళ్ళకు సేవ చేస్తున్నటువంటి వాళ్ళ కుటుంబానికి, అదేవిధంగా సందీప్ యొక్క ఆత్మ శాంతించాలని, ఎక్కడ మా మంచిగా ఉండాలని కోరుకుంటూ మరి వాళ్లకు ఇట్లాంటి కార్యక్రమాలు చెప్పండి వాళ్ళందరినీ అభినందిస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ కూడా చేసినట్టయితే పేద ప్రజలు మన పిల్లలు లేకున్నా వాళ్ళని మన పిల్లలు అనుకొని చేస్తున్నాం కాబట్టి ఇది మంచి కార్యక్రమంగా అభినందిస్తాం.
తర్వాత I camp, ఈ I camp ద్వారా మేము ఒక 500 నుంచి 1000 మందికి అద్దాలు కూడా ఫ్రీగా ఇస్తాం. కాబట్టి ఇట్లా ఏదో ఒకటి చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందము చూసుకొని ఆ బాబును ఆ ఆనందంలో చూసుకోవాలనే ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలు గత 10 సంవత్సరాలుగా చేస్తూ వస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ ప్రాంతంలో పెట్టడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా జంగయ్య యాదవ్ గారు, మా జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, పెద్దలు వచ్చి, అదేవిధంగా మా కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ అందరూ కూడా పెద్దలు వచ్చి ఈ క్యాంపును సందర్శించి అందరూ కూడా ఆశీర్వదించినందుకు, సంఘానికి మీరు మొత్తం మద్దతు తెలియజేసినందుకు మీరు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.